అపోస్తుల కార్యం తొమ్మిది ఐదో వచనం.
ప్రభువా, నీవెవడని అడగగా ఆయన నేను నీవు హింసించుచున్న యేసును యేసును లేచి పట్టణంలోనికి వెళ్ళుము, అక్కడ నీవేమి చేయవలెనో అది నీకు తెలియబడునని చెప్పెను.
ప్రభువా నీవెవడవని అడగగా ఆయన నేను నీవు హింసించుచున్న యేసును లేచి పట్టణంలోనికి వెళ్ళుము, అక్కడ నీవు ఏమి చేయవలెనో అది నీకు తెలియబడునని చెప్పెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దమస్కులోనికి వెళ్ళి నేను ఆ దమస్కులో ఉన్న ప్రజలందరినీ ఈడ్చుకొని యెరూషలేములోకి లాక్కొని వద్దాం అనుకున్నాడంట. ఎక్కడికి లాక్కొని వద్దాం అనుకున్నాడు? యెరూషలేములోనికి లాక్కొని వద్దాం వారందరినీ కూడా తీసుకొని అని చెప్పి దేవుని ప్రజలను ఇబ్బంది పెట్టడానికి కోసమై, వాళ్ళకి శ్రమ కలిగించడానికి కోసమై బయలుదేరాడు ఈయన. దమస్కు పట్టణానికి ఈ యెరూషలేము పట్టణానికి ఎంత దూరం ఉందంటే వాళ్ళు ప్రయాణం చేయాలంటే ఒక వారం రోజులు పడుతుంది. ఆ వారం రోజుల మధ్యలో ఈయన ఏం చేయాలి? ఈ పట్టణం నుంచి వారు దమస్కు పట్టణానికి వెళ్ళాలి. ఆ మధ్యలో ప్రయాణం చేస్తున్న సమయాలలో ఒక్కసారిగా ఆకాశము నుండి వెలుగు వచ్చిందట. ఆ వెలుగులో ఆ వెలుగుకి ఈయన కళ్ళు ఏమైపోయాయి? ఆ కళ్ళు కనపడకుండా పోయాయి. ఆ కళ్ళు కనపడకుండా పోయినప్పుడు ఇతడికి ఏమవుతుందో అర్థం కాల. అర్థం కాని సమయంలో అప్పుడు ఒక స్వరం వినపడుతుంది. ఆ స్వరం ఏమనంటే, సౌలా సౌలా, నన్ను ఎందుకు నీవు హింసిస్తున్నావు, ఎందుకు నన్ను బాధ పెడుతున్నావు అంటే ఈ సౌలుకి అర్థం కాల. నేను ఎవరిని బాధ పెడుతున్నాను, నేను ఎవరిని హింసిస్తున్నాను, నాకు ఒక స్వరం వినపడడం ఏంటి, నాకు ఈ కళ్ళు కనిపించకపోవడం ఏంటి, ఏంటో నాకు అర్థం కాలేదని చెప్పి ఆ సమయాలలో భయపడి అడుగుతున్న మాట ఏంటి? ప్రభువా నువ్వు ఎవడు అని అడుగుతున్నాడు. అంటే యేసు ప్రభు అని ఆయనకు తెలియదు. యేసు ప్రభు నాతో మాట్లాడుతున్నాడు అన్న విషయం ఆయనకు తెలియదు. తెలియదు కాబట్టి ప్రభువా నువ్వు ఎవడివి అని అడిగినప్పుడు నీవు హింసించుచున్న యేసు నేనే అన్నాడు. అప్పుడు ఈయనకు బల్బు వెలిగింది ఏమనంటే, ఇన్ని రోజులు నేను క్రైస్తవులను బాధ పెట్టాను కదా, ఇన్ని రోజులు దేవుని బిడ్డల్ని ఎంతగానో హింసించాను కదా, వారందరినీ భయ బాధ పెట్టినందుకు దేవుడే స్వయంగా నాతో మాట్లాడుతున్నాడు, నేను ఏం చేయాలి ఇప్పుడు అని అర్థం కాని పరిస్థితిలో ఉండిపోయాడు. దమస్కు పట్టణంలోకి వెళ్ళమన్నాడు. మళ్ళీ ఆ దమస్కు పట్టణంలోనికి నువ్వు వెళ్ళు, నువ్వేం చేయాలో నేను చెప్తాను అన్నాడు. పక్కనున్న వారికి కేవలం స్వరం మాత్రమే వినపడుతుంది, వారు ఏమి చూడలేకపోతున్నారు, ఏం మాట్లాడాలో అర్థం కాల. ఆ సమయాన వారు సౌలుని అడిగారు, ఎక్కడికి వెళ్దామన్నప్పుడు దేవుని స్వరం వినపడుతుంది కదా సౌలుకి, నువ్వు ఆ పట్టణంలోకి వెళ్ళు అని. అందుకే చెప్పాడు, మనము ఆ దమస్కు పట్టణంలోనికి వెళ్దాం పదండి అని చెప్పి ఆయన వారిని, ఆ పని వారిని కొంతమందిని తీసుకొని వెళ్ళి ఆ దమస్కు పట్టణంలోనికి వెళ్ళి కార్యం తొమ్మిది పదకొండు.
అతడు ప్రభువా ఇదిగో నేనున్నాను నేను.
అతడు ప్రభువా, ఇదిగో నేనున్నాననెను. అందుకు ప్రభువు, నీవు లేచి తిన్నని అనబడిన వీధికి వెళ్ళి యూదా అనువాని
అందుకు ప్రభువు నీవు లేచి తిన్నని నది అనబడిన వీధికి వెళ్ళి యూదా అనువాని ఎంట తార్సువాడైన సౌలు అనువాని కొరకు విచారించుము.
అని వాని కొరకు విచారించుము. ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు.
ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు.
అతడు అననీయ అను ఒక మనుషుడు మనుషుడు లోపలికి వచ్చి తాను దృష్టి పొందినట్లు తల మీద చేతులుంచుట చూచి చూచి ఉన్నాడని చెప్పెను.
అతడు అననీయ అను ఒక మనుషుడు లోపలికి వచ్చి తాను దృష్టి పొందినట్లు తల మీద చేతులుంచుట చూచి ఉన్నాడని చెప్పెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అననీయతో చెప్తున్నాడు. అననీయ అన్నప్పుడు అననీయ ఏం చెప్పాడు? నేను ఇక్కడే ఉన్నాను, ఆలకించుచున్నాను, చెప్పండి అన్నాడు. అప్పుడు ఏం చెప్పాడు? ఇదిగో ఒక వీధి పేరుతో సహా చెప్తున్నాడు. పలాని వీధిలో, పలాని ఇంటిలో అక్కడ తార్సువాడైన సౌలు ఉన్నాడు. అప్పటి వరకు ప్రార్థన తెలుసా? సౌలుకి ప్రార్థన తెలీదు. ఎప్పుడైతే ఆ వెలుగును చూశాడో, ఎప్పుడైతే ఆ స్వరము విన్నాడో, ఆ వెంటనే అతనికి ఏమొస్తుంది? ప్రార్థన చెయ్యాలనే ఆలోచన తనకు వస్తుంది. ఆ ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రార్థనలో ఏం చూస్తున్నాడు? అనన్య అనే ఒక వ్యక్తి తన మీద చేతులు ఉంచుట, అతని కళ్ళు తెరవబడుట ఆ ప్రార్థనలో చూస్తూ ఉన్నాడు. చూడండి, దేవుడు ఎంత గొప్ప కార్యం జరిగిస్తున్నాడో. ఎప్పుడు జరిగిస్తాడంటే ఆయన మాట మనము వినినప్పుడు ఆయన మన పట్ల కార్యం జరిగిస్తాడు. మనము ఆయన మాట వినకుండా ఆయన మన పట్ల కార్యం జరిగించాలంటే అది జరిగించే పని కాదు. ఆయన మాట విని ఆ ప్రకారంగా ఆ ఈదిలోకి వెళ్ళి ఆ ఇంటిలో ఉన్నాడు, కనిపెట్టుకొని ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తున్నాడు కాబట్టి అనన్యతో నువ్వు వెళ్ళు అని చెప్పగానే అనన్య అక్కడికి వెళ్ళి ఆ తార్సువాడైన సౌలును చూడగానే దేవుడితో అన్నాడు, అయ్యా ఇతడు చాలా దుర్మార్గుడు కదా, దేవుని బిడ్డలందరినీ కూడా హింసించిన వాడు, చాలా బాధ పెట్టిన వాడని అనేకులు చెప్తుంటే నేను కూడా విన్నా. ఇలాంటి వాని కొరకు ప్రార్థన చేయమంటున్నావేంటి? ఇలాంటి వారి కొరకు మనం ప్రార్థన చేసినా కూడా వ్యర్థమే కదా, ఎందుకు నువ్వు ఆయన కొరకు ప్రార్థన చేయమంటున్నావు అని దేవుని ఎదుట అననీయ అడుగుతున్నాడు. అడుగుతున్న సమయాలలో దేవుడు అన్నాడు, ఎవరైతే దుర్మార్గంగా ఉన్నారో, ఎవరైతే నా బిడ్డలందరినీ హింసించాడో, ఎవరైతే ఇటువంటి పరిస్థితిలో ఉన్నాడో అతన్ని నేను వాడుకోబోతున్నా. అతన్ని ఏం చేయబోతున్నా? అతన్ని నేను వాడుకోబోతున్నా. కాబట్టి నువ్వు వెళ్ళి అతని కొరకు ప్రార్థన చెయ్యి. అందుకే ఒక మాట అంటాడు పదహైదో వచనంలో,
అందుకు ప్రభువు, నీ వెళ్ళుము,
అందుకు ప్రభువు నీ వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇజ్రాయేలు ఎదుటను నా నామం భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకునిన సాధనమై ఉన్నాడు.
ఎదుటను ఇశ్రాయేలు ఎదుటను నా నామం భరించుటకు ఇతను నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు సాధనమై ఉన్నాడు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
అననీయతో చెప్తున్నాడు, నువ్వేమి ఇంకా ఆలోచన చెయ్యొద్దు, నువ్వు ఇంకా వేరే ఆలోచన నీ మనసులోకి రానివద్దు. ఇలాంటి వాడు కదా, ఇలాంటి వాడికి ప్రార్థన చేయడం ఏంటి, ఇతడు చాలా దుర్మార్గుడని నువ్వు అనుకుంటున్నావు, నువ్వైతే ఇలాంటి ఆలోచనలన్నీ ఏం చెయ్యొద్దు. ఎందుకంటే అతన్ని నేను ఏర్పాటు చేసుకున్నా, అతడు ఎక్కడికైతే వెళ్ళాలో అక్కడికి నేను నడిపించుకోగలుగుతున్నా. ఎక్కడెక్కడికి పంపిస్తున్నాను అంటున్నాడు ఆయన. ఇతన్ని రాజుల ఎదుటకును అధికారుల ఎదుటకును ఇజ్రాయేల్ ఎదుటను నేను పంపించబోతున్నా. అత వాళ్ళ దగ్గరకు పంపించడానికే నేను ఇతన్ని ఏర్పాటు చేసుకున్నా. మొదటిగా అధికారం ఎవరి దగ్గర తీసుకున్నాడు ఈయన? మొదటిగా అధికారుల ఎదుట ఈయన నేను ఎవరినైనా హింసించవచ్చు, ఎవరినైనా బాధ పెట్టచ్చు అని చెప్పి ఇతను కూడా ఏం చేశాడు, ఒక అధికారాన్ని పొందుకొని ఉన్నాడు, ఎవరినైనా బాధ పెట్టచ్చు అని. కానీ ఆ అధికారుల దగ్గరకే పంపిస్తానంటున్నాడు. ఇప్పుడు ఇది జరిగే పనేనా? ఏ ఊరైతే దేవుడు కాదు, ఆయన యేసు ప్రభు కాదు అని చెప్పి ఆ బిడ్డ అందరినీ కూడా దేవుని బిడ్డల్ని చంపేస్తున్నాడో ఆ అధికారుల దగ్గరికి వెళ్ళి ఏం చెప్పాలి ఇప్పుడు? ఆయనే ప్రభువు, ఆయనే రక్షకుడు, ఆయనే లోకాన్ని రక్షించడానికి వచ్చాడు అని చెప్పి ప్రజలు ఎదుట ఈయన సాక్ష్యం చెప్పాలి. అప్పుడు వాళ్ళు మౌనంగా ఉంటారా? వాళ్ళు మౌనంగా ఉండరు. అందుకే అన్నాడు ఆయన, నా శ్రమలేంటో అతనికి నేను రుచి చూపించాలని అనుకుంటున్నా అననీయ, నువ్వేం ఆలోచన చేయకుండా ప్రార్థన చేయి అన్నాడు. చూడండి, ఎక్కడైతే ఒప్పుకోనన్నాడో, ఎక్కడైతే ఆయన గురించి మాట్లాడితే కోపం వచ్చిందో, ఎక్కడైతే ఆయన మాట వింటేనో ఇతని శరీరం అంతా కూడా ఏమైపోతుంది, కంపరంగా ఉంటుంది, ఆలకించలేని స్థితిలో ఉన్నాడు. అటువంటి వాడిని ఏం చెప్పాడంటే, నేను వారి మధ్యలోకే నిన్ను పంపించబోతున్నా అన్నాడు. ఆ సమయాలలో అనన్య కనిపించింది. మనుషులు అనుకుంటే అది సాధ్యం కాని పని, కానీ దేవుడు తలుసుకుంటే ఆయనకు సమస్తము సాధ్యమే అని అనుకొని దేవుని మాట విని ఆ ప్రకారంగా వెళ్ళి సౌలు కొరకై ప్రార్థన చేస్తూ.